అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu channel ద్వారా పిల్లలకు తెలియవలసిన ప్రాథమిక విజ్ఞానానికి సంబంధించి తెలుసుకుందాం అనే అంశంలో 5వ విభాగానికి మీ అందరికీ స్వాగతం పలుకుతూ, ఇంతవరకు 4 వీడియోల ద్వారా చాలా ముఖ్యమైన విషయాల్ని మనం తెలుసుకున్నాం. ఈ 5వ వీడియో ద్వారా మరిన్ని విశేష అంశాలని తెలుసుకుందాం. సప్తస్వరములు సరిగమ పదని, సప్తవారములు ఆది సోమ మంగళ బుధ గురు శుక్ర శని, సప్తవర్ణములు ఊదారంగు, నీలిరంగు, ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నారింజ రంగు, నీలిమందు రంగు. సప్త మహర్షులు కశ్యపుడు, అత్రి, భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, వశిష్ఠుడు, జమదగ్ని. ప్రపంచంలోని 7 వింతలు the Great Wall of China, Christ the Redeemer విగ్రహం Rio de Janeiro Brazil, Machu Picchu Peru, Chichen Itza Yucatan ద్వీపకల్పము మెక్సికోలో ఉంది, రోమన్ కోలోసియం రోమ్, తాజ్మహల్ ఆగ్రాలో ఉంది ఇండియాలోది, పెట్రా జోర్డాన్. ప్రపంచంలోని 7 అద్భుత నగరాలు Beirut Lebanon, Doha Qatar, Durban దక్షిణాఫ్రికా, Havana Cuba, Kuala Lumpur Malaysia, La Paz Bolivia, Vigan Philippines. ప్రపంచంలోని ప్రకృతి అద్భుతాలు అమెజాన్ వర్షారణ్యం, హాలోంగ్ బే వియత్నాం, ఇగోవాజు జలపాతం అర్జెంటీనా బ్రెజిల్లోది, జెజు ద్వీపం దక్షిణ Korea, Komodo Indonesia, Puerto Princesa భూగర్భ నది ఫిలిప్పీన్స్లో ఉంది, టేబుల్ మౌంటైన్ దక్షిణాఫ్రికా. సప్త సముద్రములు లవణ సముద్రము, లవణము అంటే ఉప్పు, ఇక్షు సముద్రము అంటే చెరకు, సురా మద్యము, ఘృత నెయ్యి, దధి పెరుగు, క్షీర అంటే పాలు, జల అంటే మంచినీరు. ఈ 7 సప్త సముద్రాలు. లవణ సముద్రము, ఇక్షు సముద్రము, సురా సముద్రము, ఘృత సముద్రము, దధి సముద్రము, క్షీర సముద్రము, జల సముద్రము. సప్త నదులు గంగా, యమున, సరస్వతి, సింధు, గోదావరి, నర్మదా, కావేరి. సప్త ద్వీపములు జంబూ ద్వీపము, ప్లక్షద్వీపము, కుశద్వీపము, క్రౌంచద్వీపము, శాకద్వీపము, శాల్వల, పుష్కర ద్వీపం. సప్త మండలాలు వాయువు, వరుణ, సూర్య, చంద్ర, నక్షత్ర, అగ్ని, జ్యోతి.
సప్త సూర్య పుత్రులు యముడు, శని, సుగ్రీవుడు, కర్ణుడు, అశ్వినీ దేవతలు, సావర్ణి, వైవస్వతుడు. సప్త విభక్తులు ప్రథమా విభక్తి, ద్వితీయా విభక్తి, తృతీయా విభక్తి, చతుర్థి విభక్తి, పంచమీ విభక్తి, షష్ఠీ విభక్తి, సప్తమీ విభక్తి. సప్త గుణాలు ధృతి అంటే ధైర్యం, క్షమ అంటే ఓర్పు, దయ, శౌచము, శౌచము అంటే నిర్మలత్వం, అలాగే కారుణ్యం, అనిష్ఠురమైన వాక్కు అంటే తీయని మాట, మిత్రులకు ద్రోహం చేయకుండా ఉండుట. ఈ 7 సప్తగుణాలు. ఇలా 7 సంఖ్య కలిగినటువంటి విశేషాంశాలు ఇవన్నీ కూడా. అలాగే సప్తగణాలు ఋషులు, యక్షులు, గంధర్వులు, అప్సరసలు, నాగులు, దేవతలు, రాక్షసులు. సప్తధాతువులు బంగారం, వెండి, రాగి, ఇనుము, తగరం, సీసం, సత్తు. సప్త ఉపాయములు సామ, దాన, భేద, దండ, మాయ, ఉపేక్ష, ఇంద్రజాలములు. 7 ఊర్ధ్వలోకములు భూలోకము, భువర్లోకము, సువర్లోకము, మహర్లోకము, జనోలోకము, తపోలోకము, సత్యలోకం. 7 అధోలోకములు అతల, వితల, సుతల, తలాతల, రసాతల, మహాతల, పాతాళలోకాలు. 7 చిరంజీవులు బలిచక్రవర్తి, పరశురాముడు, హనుమ, విభీషణుడు, వ్యాసుడు, కృపాచార్యుడు, అశ్వత్థామ. అతి ముఖ్యమైనటువంటి 7 సంఖ్యకి సంబంధించిన విషయాలన్నీ కూడా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకున్నాం. మరో మంచి విషయంతో మరో వీడియోతో మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియో చేసే అవకాశాన్ని నాకు కలిగించండి. నా ఛానల్ని ప్రోత్సహించండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.